మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలోని కొత్తపేట గంధంపల్లి ఉమ్మడి గ్రామ పంచాయతీలో ఈరోజు రజక సంఘం అధ్యక్షుడు మాచర్ల వెంకన్న ఆధ్వర్యంలో చిట్యాల ఐలమ్మ నూట ముప్పైవ జయంతి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం అధ్యక్షులు కందగట్ల రాములు, కార్యదర్శి కందగట్ల వీరస్వామి, పసనది సత్యం, రేపల్లె విజయ్, మాచర్ల సైదులు, భీమారావు, బీరెల్లి వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఆకలైలమ్మ గారి ఆశయాలని, ఆకలైలమ్మ గారి ఆశయాలని, ఆకలైలమ్మ గారికి, ఆకలైలమ్మ గారికి.
ఈ రోజునగా అమ్మగారైన సాకలైలమ్మ గారు చిట్యాల ఐలమ్మ గారి యొక్క జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. చిట్యాల ఐలమ్మ గారు సెప్టెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై ఐదులో జన్మించారు. వీళ్ళ అమ్మగారే వీళ్ళ తల్లిదండ్రులు మన ఊరుగంటి సా సాయిలు మల్లమ్మ గారి దంపతులకు పుట్టిన ఐదో సంతానము. అదేవిధంగా ఈమె యొక్క వీర ఈమె యొక్క గొప్పతనం ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రానికి భారతదేశానికి గొప్ప వీరవనిత. ఎందుకంటే ఆ రోజుల నిజాం పరిపాలన ఉన్నప్పుడు మన యొక్క ఈ దేశముఖు దొర రామచంద్రారెడ్డిని ఎదిరించి ఎన్నో త్యాగాలు చేసిన వీరవనిత. అంటే ఈమె ఈ విప్లవ విప్లవోద్యమాన్ని ఎంచుకున్న కారణం ఏంటంటే ఆ రోజుల నా యొక్క వెట్టి చాకిరికి అంటే ఈ రజక సంఘము మా రజక యొక్క వృత్తి చేసుకుంటూ బతికేటోళ్ళము. అయితే ఆమెకి ఐదుగురు సంతానం వల్ల ఆమెకి ఇంట్లో వెళ్ళకపోవడం వల్ల ఏమైందంటే ఆ రోజు ఒక నలభై ఎకరాల భూమిని కౌలు తీసుకొని కౌలు రైతుగా చేయడం జరుగుతుంది. జరిగినప్పుడు ఈ విష్ణు దొర యొక్క రామచంద్రారెడ్డికి నచ్చదు. నచ్చక ఆమెపై ఎన్నో వాళ్ళ వాళ్ళ పిల్లలపై ఎన్నో కేసులు పెట్టి వాళ్ళ ఇల్లు కా కాల్ చేసి కూల్ చేసి ఎన్ని చేసినా కానీ వెనక వెనక తిరగకుండా వీరవనిత ఎదురిగి భూ పోరాటం చేసింది. అదే సందర్భంలో ఆయన వాళ్ళ రౌడీలను తీసుకుపోయి ఆమె యొక్క పండించిన పంటను మొత్తాన్ని కూడా ఇంటికి ఇంటికి తోలిచ్చే క్రమంలో అప్పుడు ఆంధ్ర మహాసభల యొక్క విప్లవ పార్టీ ఆంధ్ర మహాసభల యొక్క విప్లవ పార్టీ వచ్చి ఆమెను ఎదిరించి వాళ్ళని ఎదిరి రామచంద్రాన్ని ఎదిరించి ఆమె యొక్క ధాన్యాన్ని ఇంటికి చేర్చడం జరుగుతుంది. ఈ విధంగా ఎన్నో గొప్ప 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 కార్యక్రమాలు చేసి ఆమె చరిత్రలో నిలిచిపోయింది.
బయ్యారం మండలం ఈ కొత్తపేట గంధంపల్లి కొత్తపేటల రజక సంఘం గ్రామ అధ్యక్షులు నేను, కందకట్ల రాములు నేను అనే నేను మా అధ్యక్షుడిని, రజక సంఘం అధ్యక్షుడిని.
గంధంపల్లి గ్రామ పంచాయతీ అధ్యక్షుడు
ఈ రోజు సాకల ఐలమ్మ గారి నూట ముప్పై జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాం ఘనంగా జరుపుకుంటున్నాం.
పురస్కరించుకొని ఘనంగా జరుపుకుంటాం.
ఆ సందర్భంలో కొంచెం పండ్లు అవి కూడా పంచిపెడుతున్నాం. అట్లనే ఆమె ఒక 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 రజక సంఘమే కాకుండా ఆమె ఇలా అన్ని అన్ని వర్గాలు కూడా ఆమెను ఒక ఆదర్శంగా చూస్తారు.
ఆమె ఆశయ సాధన కోసం కృషి చేస్తాము.
ఆమె చేసిన పనులు ఆమె దొరలకు ఎదురు చేసి ఎర్ర జెండా జెండా ఆధ్వర్యంలో దాని అండ దాని అండతోటి అండతోటి దొరలకి ఎదురు ఎదురు తిరిగి పోరాటం చేసి ఆమె సాధించుకునేది సాహిత్య.
జెండాను వీధిలో చేశారు.